Rathasaptami అంటే మాఘశుద్ధ సప్తమి రోజు సూర్య భగవానుని జన్మదినం. ఆ జన్మదినానికి గుర్తుగా చేసుకునే పండగే రథసప్తమి. సూర్యుడు తన 7 గుర్రాల రథాన్ని ఉత్తర దిక్కుకు మళ్లించే రోజు ఈ రథసప్తమి రోజు. ఆరోగ్యానికి, తేజస్సుకు ప్రతీకగా ఈరోజు అరుణోదయ స్నానం అంటే తెల్లవారుజామునే లేసి 7 జిల్లేడాకులను తల మీద ఒకటి, 2 భుజాల మీద 2, తర్వాత మోకాలు పైన 2, పాదాలపైన 2 పెట్టుకుని తలస్నానం చేస్తాం. సో 7 రకాల వ్యాధులను, పాపాలను నశింపజేసేది అని అర్థం. మాఘమాసం అంటే చాలా పుణ్యమైనది అని అర్థం. పాపాలనేటివి రావు. సో ఈరోజు దేవుడికి నైవేద్యంగా మన ప్రత్యక్ష దైవం సూర్యనారాయణునికి చక్కెర పొంగలి నైవేద్యం ఎలా చేయాలో ఈ వీడియోలో చూద్దాం. హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Sari. Welcome to Mudireddy Sari's Kitchen. So కొత్త బియ్యంతో చేస్తాం కాబట్టి ఇది ఫస్ట్ ఒక బౌలు మనకు ఏ కొలత అయితే తీసుకుంటున్నామో ఆ కొలత. ఈ కప్పు నిండా బియ్యం తీసుకున్నాను. సగం కప్పు పచ్చిశనగపప్పు, సగం కప్పు సగ్గు బియ్యాన్ని తీసుకుంటున్నాను. సగ్గు బియ్యం వేయడం వల్ల ప్రసాదం అనేది కాసేపు ఆగాక అంటే చల్లారాక గట్టి పడకుండా ఇలా సగ్గుబియ్యం వేయడం వల్ల చాలా స్మూత్గా వస్తుంది. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. వీటన్నిటిని శుభ్రంగా కడుక్కొని మనం 2 గ్లాసుల వరకు తీసుకున్నాం కదా, దానికి తగ్గట్టు 4 గ్లాసుల వరకు నీళ్లను వేసి మనం కుక్కర్లో ముందు అంటే ఇలాంటివి పెట్టినప్పుడు పొంగు అనేది వచ్చేస్తుంది. సో స్టవ్ ఇలాంటివన్నీ పాడు కాకుండా కాస్త నెయ్యిని యాడ్ చేసి మనం దీన్ని 3 లేదా 4 విజిల్స్ వరకు తెప్పించుకోండి. తొందరగా వచ్చే కుక్కర్ అయితే 4 విజిల్స్ పెట్టుకోండి, లేదు నిదానంగా ఉడికేదైతే 3 విజిల్స్ సరిపోతుంది. నేనైతే మీడియం ఫ్లేమ్ పెట్టుకుంటున్నాను కాబట్టి నిదానంగా ఉడికి బాగా అన్నం అనేది మెత్తగా అవుతుంది. మరి పలుకులుగా లేకుండా కాస్త మెత్తగా, అంటే ఇలా పట్టుకొని ఒత్తినప్పుడు మనం మెత్తగా స్మాష్ అయ్యేటట్టు చూసుకోవాలి. సో విజిల్స్ అనేటివి వచ్చేసాయి. కాసేపు ప్రెజర్ని పోనివ్వాలి. నేనైతే 4 విజిల్స్ పెట్టాను. మీడియం ఫ్లేమ్లో పెట్టుకున్నాను కాబట్టి మనకు మెత్తగా కుక్ అయిపోతుంది. పచ్చిశనగపప్పు కూడా ఉంది కదా, సో ముందుగా నానబెట్టుకోకుండా వేసాను కాబట్టి త్వరగానే అయిపోతుంది ఇట్లా వేసాము అంటే. సో ప్రెజర్ పోయింది. మూత తీసి చూస్తే చూడండి ఇలా కుక్ అయిపోయి ఉంటుంది. మెత్తగా ఉడికినటువంటి దాన్ని గరిటెతో తీసి చూస్తే ఇలా చూడండి కొంచెం మెత్తగా ఇలా ముద్దగా పడుతుంది కదా, అలా ఉంచుకోవాలి. మనకు అంటే విడిగా కుక్కర్లో కాకుండా గిన్నెలో అయినా ఉడకపెట్టుకోవచ్చు. నేనైతే కుక్కర్లోనే ఉడకపెట్టాను, మనం మళ్ళీ చూసుకోవాల్సిన అవసరం ఉండదు. సో ఇప్పుడు పాలను వేయాలి. ఆవు పాలతో చేస్తే శ్రేష్టం. సో ఆవు పాలను మనం 2 కప్పుల వరకు వేసుకున్నాను. కలుపుకొని మళ్ళీ కావాలంటే చూసుకొని వేసుకుందాం. సో ఇలా మొత్తాన్ని పాలంతా కూడా ఈ పొంగలికి పట్టేలాగా చూసుకోవాలి. మొత్తం కలుపుకొని కాస్త తక్కువ ఉంటే మరి కాస్త పాలను యాడ్ చేసుకోవచ్చు. చూడండి ఈ విధంగా. నెక్స్ట్ మనం చక్కెర పొంగలి కాబట్టి చక్కెరతోనే చేస్తున్నాను, బెల్లం అనేది యాడ్ చేయట్లేదు. సూర్యనారాయణుడి కాంతి తెల్లటి వెలుగుని మనకు ప్రసాదిస్తుంది. 7 గుర్రాలు తెల్లనివే ఉంటాయి కాబట్టి మనం తెల్లగానే చేసుకుంటున్నాను. సో 2 కప్పులు తీసుకున్నాను కదా, ఆ 2 కప్పుల చక్కెరను వేసి కాస్త ఉప్పు, ఈ ఉప్పు అనేది తీపిని బ్యాలెన్స్ చేయడం కోసం వేస్తాం. సో చూడండి, ఈ విధంగా సెమీ లిక్విడ్గా ఉండేలాగా చూసుకోవాలి. ఇలా ఉన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేస్తేనే మనం అంటే గట్టి పడిపోకుండా జ్యూసీగా వస్తుంది. హాఫ్ స్పూను ఎలాచి పౌడర్ని యాడ్ చేశాను. చూడండి, అది మంచి ఫ్లేవర్గా ఉంటుంది, కమ్మగా కూడా ఉంటుంది. చూడండి, ఈ విధంగా సెమీ లిక్విడ్గా ఉండాలి. ఇప్పుడు ఒక 4-5 స్పూన్లు నెయ్యిని యాడ్ చేసుకోండి, లేదా 2 స్పూన్ల వరకైనా సరిపోతుంది. నెయ్యి ఎంత ఎక్కువ అయితే స్వీట్లలో అంత బాగుంటుంది. సో నెయ్యి కూడా వేసిన తర్వాత కాసేపు అటు ఇటు తిప్పుకోవాలి. సో అందరికీ పాతకాలంలో కొత్త బియ్యం వస్తుంది కాబట్టి ఆ కొత్త బియ్యంని పాలు పొంగించి దాంతో చేసే అలవాటు. సో ఇప్పుడైతే మనకు అంత ఛాన్సెస్ ఉండవు కదా. సో షాప్లో కొనుక్కున్నవి, అప్పుడైతే పొలాలు ఉండేది అందరికీ. సో దాన్ని సూర్యనారాయణకి మొదటగా పొంగల్ని వడ్డించి పెడతారు మన సంక్రాంతి పండుగ తరువాత. ఇప్పుడు జీడిపప్పు, బాదం పప్పు, కిస్మిస్ వీటన్నిటిని నెయ్యిలో వేయించి పక్కన పెట్టుకున్నాను. సో వాటిల్ని యాడ్ చేసేస్తున్నాను. నెక్స్ట్ మనకు ఇంకొక ఐటెం వేయాలి. అదైతే మనకు టేస్ట్ అనేది తినేటప్పుడు చాలా బాగుంటుంది. దేవుడికి వడ్డించినప్పుడు కూడా మనకు కమ్మదనం అనేది తెలుస్తుంది అనమాట, మనకు ప్రసాదంగా వడ్డించినప్పుడు. సో ఇదంతా మనం కలుపుకొని రెడీగా ఉంచుకోండి. నెక్స్ట్ మనం ఈ పోపు గింజ వేసుకుంటాం కదండి, పోపు, ఆ పోపు తడ్కాన్ని పెట్టుకొని నెయ్యిని కాస్త యాడ్ చేయండి. ఇప్పుడు మనం పచ్చి కొబ్బరి పలుకుల్ని తీసుకోవాలి. కొంచెం నేనైతే హాఫ్ కప్పు వరకు వేసుకున్నాను. అంటే కొబ్బరి చిప్ప ఉంటుంది కదా, దాన్ని హాఫ్ వరకు తీసుకొని ఇలా చిన్నటి ముక్కలుగా చేసుకున్నాను. దీన్ని నెయ్యిలో వేపుకోండి. తినేటప్పుడు చాలా బాగుంటుంది. ఆ ఫ్లేవర్ అనేది చాలా చక్కగా ఉంటుంది అనమాట రుచిగా తినడానికి. ఇదంతా సిమ్లో పెట్టుకొని వేయించుకోండి. కొబ్బరి అనేది బాగా నెయ్యిలో వేగుతుంది. సో కాస్త కలర్ అనేది చేంజ్ అయ్యే వరకు అటు ఇటు తిప్పుకుంటూ వేపుకోండి. చూడండి, ఇప్పుడు నెక్స్ట్ మనకు కలర్ అనేది చేంజ్ అయిపోయి వస్తుంది. కాస్త బ్రౌన్ కలర్లోకి మారేంత వరకు పెట్టుకోండి. మరీ నల్లగా అయితే వద్దు, బ్రౌన్ కలర్లోకి కన్వర్ట్ అయ్యేంత వరకు మనం ఈ పొంగల్కి కావలసిన ఎండు కొబ్బరిని వేపుకోవాలి. చూసారా, ఒక 2-3 మినిట్స్లోనే మనకు ఎండు కొబ్బరి వేగిపోయింది. సో ఇప్పుడు దీన్ని మనం పొంగలి రెడీగా చేసి పెట్టుకున్నాం కదా, దాంట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. పొంగల్లో ఇవన్నీ కూడా చాలా బాగుంటుంది. తెల్లటి పొంగల్లో జీడిపప్పు, బాదం పప్పు, ద్రాక్ష, ఎండు కొబ్బరి ఇవన్నీ కూడా చక్కగా చూడండి ఎలా కనిపిస్తున్నాయో. పచ్చిశనగపప్పు కూడా మనకు బాగా హైలైట్గా కనిపిస్తుంది. డిఫరెంట్ టేస్ట్ అండి, చాలా బాగుంటుంది. బెల్లం పొంగలి అనేది ఓన్లీ తీపి మాత్రమే తెలుస్తుంది. బట్ ఇక్కడ సగ్గుబియ్యం, ఈ పచ్చిశనగపప్పు, పచ్చి కొబ్బరి ఇవన్నీ కలిసి కమ్మగా అమృతంలాగా అనిపిస్తుంది. ఈసారి మీ రథసప్తమిని ఈ ప్రసాదంతో ఒక్కసారి ట్రై చేసి చూడండి. నెక్స్ట్ టైం ఇలాగే చేసుకుంటారు.
చక్కెర బెల్లం రెండూ ఒకటే అండి. కాస్త ఐరన్ పాలు అనేది కాస్త ఎక్కువగా ఉంటుంది, అది హెల్దీ అనుకుంటాం. బట్ క్యాలరీస్ అయితే సేమే ఉంటుంది, కాస్త తక్కువ అంతే. సో అంతేనండి, మనకు ప్రసాదం రెడీ అయిపోయింది. ఈ నైవేద్యాన్ని ఏ ప్లేట్లో అయితే పెట్టుకుంటున్నామో దేవుడికి, సో ఆ వెండి ప్లేట్లోకి సర్వ్ చేసుకుని దేవుడికి పూజ చేసుకుంటే ఆ సూర్య భగవానుని ఆశీర్వాదాలు మనకు లభిస్తాయి. మీ అందరికీ ముందుగా రథసప్తమి శుభాకాంక్షలు. చూశారు కదా, ట్రై చేస్తారా? మన ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే మన ముదిరెడ్డి సారీస్ కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మీ లైక్స్ అండ్ కామెంట్సే నాకు మోటివేషన్. ఆరోగ్యం సరిగా లేని వాళ్ళు ఖచ్చితంగా సూర్యనారాయణని వేడుకొనండి, ప్రార్థించండి. మరో వీడియోతో మళ్ళీ కలుద్దామా? అప్పటి వరకు take care and bye bye.